అవునా? యేసుక్రీస్తు వారి గురించి ఏదో మీకు ఇయ్యాలనిపించింది, అందుకని ఆపి మరీ ఇస్తున్నా, అది ఇచ్చేవాడు కాదు.
నేనుండేది అమ్మాపురంలో. అమ్మాపురం.
యేసుక్రీస్తు వారి దగ్గరికి వెళ్తుంటారా? ఆదివారం వెళ్తుంటారా? బాప్తిజం తీసుకున్నారా?
తీసుకున్నాను.
అబ్బాయి తీసుకున్నా తీసుకో చెప్పండి, కుటుంబంలో అందరూ తీసుకోండి.
అబ్బాయి తీసుకో.
యేసుక్రీస్తు వారు మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచాడు ఆయన, గొప్ప దేవుడు. అంటే మిమ్మల్ని ఎందుకు ఆపిచ్చారండి? ఎందుకో ఇయ్యాలనిపించి ఇచ్చా, ఆపి మరి ఇచ్చా అందుకని. సరే అన్న, అన్నా అన్నా యేసుక్రీస్తు వారికి సంబంధించి సంబంధించి చదివించుకో దేవుడి మాటలు. యేసుక్రీస్తు పట్టుకు పర్లేదు తీసుకో, ఏమన్నా. యేసుక్రీస్తు వారి గురించి గొప్ప దేవుడు ఆయన, మన కోసం ఆయన తన ప్రాణం పెట్టి తిరిగి లేచారు. మన మానవాళి చేసిన పాప సంస్థ ఏం లేదు, నేను సువార్థికుని, దేవుని గురించి చెప్తా ఉంటా.
ఎక్కడయ్యా మన సంస్థ? ఎక్కడ అసలు?
మా చిలకలూరుపేటలో తిరుగు తిరుగుతూ ఉంటా నేను, కలామన్ సెంటర్.
పేట పేట ఎక్కడ?
దేవుడి గురించి తెలియని వాళ్ళకి తెలియ చెప్తూ ఉంటాను.
అవును అవును
దేవుడు గొప్ప దేవుడు మనకు, యేసుక్రీస్తు వారు మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు ఆయన.
అవునయ్యా, అవునయ్యా, తెలుసు.
మన పాపాల కోసం ఆయన చనిపోయాడు, తిరిగి లేచాడు ఆయన. ఆయన ఏం చేయలే పాపం, ఆయన పరిశుద్ధుడే.
అయ్యా
ఆయన అందరికీ మేలు చేశాడు, అందరికీ సహాయం చేశాడు, ఎంతోమందికి స్వస్థత కలగజేశాడు దేవుడు ఆయన.
తండ్రి
దేవుడి దగ్గరికి వెళ్ళండి, మందిరానికి వెళ్ళండి. ఏ మందిరానికి పర్లా, ఆ పలానా మందిరానికి కాదు, ఏ మందిరం వెళ్ళండి.
సాల్మాన్ రాజు గారు.
ఆదివారం మందిరానికి వెళ్ళండి, రక్షణ కూడా తీసుకోండి. మనం రక్షణ తీసుకుంటేనే నిత్య నరకం నుంచి కాపాడబడతాం. అదేనా? ఏది ఎక్కడికి వెళ్తున్నా ఎండలో?
ఏం చేస్తాం?
అదో యేసుక్రీస్తు వారి గురించి ఎవరైనా యేసుక్రీస్తు
వయసు నాయిందే, నాకు తెలుసులే, వయసు నాయిందే.
యేసుక్రీస్తు వారు గొప్ప దేవుడు, మన కోసం ఆయన ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. ఏ ఇంత ఎండ ఇంత ఎండలో పోతున్నావు?
తప్పదు, కష్టం చేయాలి. కష్టం చేయకుండా డబ్బులు ఏడ నుంచి వస్తాయి?
యేసుక్రీస్తు వారు నమ్ముకో.
ఆల్రెడీగా ఆపరేషన్ తీసుకున్న మా ఆడవాళ్ళు.